political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఎంకి సావు సుబ్బి పెళ్ళికి వచ్చింది అంటారు చూసిలా. అంటే ఒక సామెత ఉంటుంది. కిషన్ రెడ్డి పరిస్థితి ఏంటంటే ఉప ఎన్నికలు వస్తే కిషన్ రెడ్డి గుండె మొత్తం జారి గల్లంత అయిపోతుంది, గుండె జారి గల్లంత అయిపోతుంది. కారణం ఏంటంటే మిత్రులారా, మనం గెలిచే పరిస్థితి లేదు. టికెట్ మన అనుచరులకు టికెట్లు ఇచ్చుకోవాలి, వాళ్ళు ఓడిపోయినా గెలిచిన సీనియర్లను టికెట్లు ఇచ్చుకోవాలి. మరి మనం జాతిరత్నాలం కదా, మరో జాతిరత్నానికే టికెట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కిషన్ రెడ్డి ఉంటాడు. సో ఆ కిషన్ రెడ్డి దెబ్బకు కిషన్ రెడ్డి పరిస్థితి ఎట్లయిందంటే ఎంకి సావు సుబ్బి పెళ్ళికి వచ్చినట్టు అయింది కథ. మరి ఏంటంటే ఈయన ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే, మరొక బిగ్ బ్యాడ్ న్యూస్ మిత్రులారా, ఆ మరొక బిగ్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే khairatabad ఉప ఎన్నిక అనివార్యం, ఎన్నిక వస్తుంది ఇక అందులో నో డౌట్. దానం నాగేందరే రాజీనామా చేసేటట్టున్నాడు. ఎందుకంటే అనర్హత వేడి వేయకముందే దానం నాగేందరే ఛాలెంజ్ చేసి తొడగొట్టి నేను ఉప ఎన్నికకు సిద్ధం, చలో రాండని ఈసారి కాంగ్రెస్ నుండి danam nagender పోటీ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి bjp ఓడిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే khairatabad నియోజకవర్గం కూడా సికింద్రాబాద్ పార్లమెంటే, మన కిషన్ అన్న, మన జాతిరత్నం కిషన్ అన్న కాన్స్టెంటే కాన్స్టెన్సే. సో మిత్రులారా, మరి దీని గురించి ఒక స్పెషల్ స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చిన, ఎందుకంటే మరో జాతిరత్నాన్ని మీకు పరిచయం చేయబోతా ఉన్నా. జాతిరత్నం నంబర్ ఫైవ్ మన మన భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీకి జాతిరత్నం నంబర్ ఫైవ్ని మీకు పరిచయం చేయకపోతాం పరిచయం చేయబోతా ఉన్నా మిత్రులారా. మిత్రులారా, చాలామంది అనుకోవచ్చు వీడు సీనియర్లను ఇట్లా అంటూ ఉన్నాడు, లేకపోతే వెనుకటి నుంచి వెళ్ళి bjpలో ఉన్న వాళ్ళని ఇట్లా అంటాం. మీరు ఉండండి, మీరు ఉపరాష్ట్రపతి కాండి, రాష్ట్రపతి కాండి, గవర్నర్లు కాండి, మాకు ప్రాబ్లం లేదు. కానీ మీరు ప్రజాక్షేత్రంలో కొట్లాడే దమ్ము ధైర్యం మీకు లేదు. ఎన్ని సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కోసం కళ్ళు గాయాలు కాచి పండ్లై రాలిపోతాను ఒక్కొక్కరికి. భారతీయ జనతా పార్టీ తెలంగాణలోకి అధికారంలోకి రావాలని ఎక్కడెక్కడనో అధికారంలోకి వస్తుంది. చూడండి మిత్రులారా, మొన్న జరిగిన బీహార్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన సీట్లు గెలుచుకున్నది, ఎన్నడూ గెలవని సీట్లు గెలుచుకున్నది భారతీయ జనతా పార్టీ. ప్రతి చోట భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటా ఉన్నది. మరి ఎక్కడ తెలంగాణలో ఏమవుతుంది? ప్రతి ఒక్కరి బాధ అదే. కనీసం మేము చచ్చిపోయేంత వరకన్నా తెలంగాణలో మన ప్రభుత్వాన్ని చూస్తామా చూడమా అని చాలామంది కురువృద్ధులు కూడా, భారతీయ జనతా పార్టీ అభిమానులు, ఆర్ఎస్ఎస్ నాయకులు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో దాదాపు sixty percent seventy percent of the ఓటర్లు కూడా భారతీయ జనతా పార్టీ అంటేనే ఇష్టం, నరేంద్ర మోడీ అంటేనే ఇష్టం, దేశంలో భారతీయ జనతా పార్టీ ఉండాలనుకుంటారు. కానీ మన తెలంగాణ నాయకుల ముఖం చూసే వరకు ఓటు మాత్రం వేస్తలేరు మిత్రులారా. ఇదే జరుగుతూ ఉన్నది. సో మరి khairatabad నియోజకవర్గం ఉప ఎన్నిక దెబ్బకు కిషన్ రెడ్డి గుండె జారి గల్లంత అయిపోయే అవకాశం ఉన్నది. ఈ దెబ్బతో ఏంటంటే కేంద్ర మంత్రి అవుట్ అయ్యి అందులో నో డౌట్ మిత్రులారా. ఎందుకంటే ఉప ఎన్నిక వచ్చిందంటే జల్లు అంటది. ఇప్పుడు టికెట్ ఎవరికి ఇవ్వాలి? మనం టికెట్ ఎవరికి ఇస్తాం? మనం మన అనుచరులకే టికెట్లు ఇస్తాం. దెబ్బకు అవుటు. మళ్ళా ఈసారి ఇంతకుముందు ఎట్లుండే అంటే భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఉండే, తర్వాత మూడో ప్లేస్కి వచ్చింది, ఇప్పుడు నాలుగో ప్లేసు. సిపిఐ సిపిఎం తర్వాతకు మనం కిందికి పోయే అవకాశాలు కూడా ఈ ఉప ఎన్నికతోని క్లియర్గా మనకు ఆ అనుభవం ఎదురయ్యే అవకాశం కనబడతా ఉన్నది. సో కాబట్టి ఖచ్చితంగా కేంద్రం దృష్టి పెడుతుంది, జాతీయ పార్టీ దృష్టి పెడుతుంది, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు దృష్టి పెడతారు, పెట్టక తప్పదు. లేకపోతే భారతీయ జనతా పార్టీ అడ్రస్ గల్లంత అయితే తెలంగాణలో. సో మిత్రులారా, మరి దానికి స్టోరీ ఏంటిది, అసలు khairatabad నియోజకవర్గం స్టోరీ ఏంటిది అనేది రెండు నిమిషాల వీడియో మిత్రులారా. ఖచ్చితంగా మీరు స్కిప్ కాకుండా చూడండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయం ఎప్పటికప్పుడు కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, khairatabad నియోజకవర్గంలో గొప్పలు చెప్పుకుంటారు మిత్రులారా. నేను ఎవరిని అంటలేను, మీరు సీనియర్లు, దయచేసి మీకు కూడా చెప్తున్నా, రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, కిషన్ రెడ్డి గారికి కూడా దండం పెట్టి చెప్తున్నా, మీరు కొంచెం పక్కకు ఉంటేనే మంచిది. మీరు సీనియర్ లైన్లు. క్రికెట్లో ఏమైతే సచిన్ టెండూల్కర్ తప్పుకున్నాడు, రోహిత్ శర్మ తప్పుకున్నాడు, విరాట్ కోహ్లీ తప్పుకున్నాడు, ధోని తప్పుకున్నాడు, చెప్పుకుంటా పోతే చాలా మంది తప్పుకుంటా ఉన్నారు. ఇక మేము సీనియర్లమైనాం, ఇక మాకంటే జూనియర్లకు అవకాశం ఇవ్వాలి, మేము ఇంట్లోనే ఉంటే ఫెయిల్యూర్స్ వస్తే చీ అని తూ అని ఉమ్మేస్తారనే ఉద్దేశంతో వీళ్ళందరూ తప్పుకున్నారు. మరి మీరెందుకు తప్పుకుంటలేరు? దయచేసి మీకు రెండు చేతులు దండం పెడతా, మిమ్మల్ని తప్పంటలేను. అయితే మిత్రులారా, khairatabad నియోజకవర్గం ఇది సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్. మన కిషన్ రెడ్డి గారు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న దాంట్లో ఇదొక అసెంబ్లీ నియోజకవర్గం. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇక్కడ చూడండి మిత్రులారా, bjp Chintala Ramachandra Reddy ఎమ్మెల్యే యాభై మూడు వేల ఓట్ల మీద వచ్చింది. అందరూ ఏమనుకుంటారంటే ఈయన అతిపెద్ద నాయకుడు కాబట్టే ఎమ్మెల్యే అయిండు, ఒకప్పుడు ఎమ్మెల్యే అయిండు కాబట్టి టికెట్. కానీ మిత్రులారా, ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఒకటే, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ టీడీపీతోని అలయన్స్ అయితేనే, టీడీపీతోని మద్దతుతోనే అక్కడ ఎమ్మెల్యే అయిండు తప్పితే ఆయన సొంతంగా కాలే. ఇది మీరు అందరు గమనించాల్సిన విషయం. సో సరే, ఏది ఏమైనప్పుడు అక్కడికి ఎమ్మెల్యే అయిపోయాడు. ఆయన ఏమనుకున్నారంటే ఆయన పెద్ద లీడర్ అనుకున్నారు. అక్కడ టీడీపీ సాయం చేయకపోతే మనం బయటపడే పరిస్థితి లేదు మిత్రులారా. అంటే తెలంగాణలో అయితే టీడీపీ సాయం చేయాలి, లేకపోతే బీఆర్ఎస్ సాయం చేయాలి, లేకపోతే జనసేన రావాలి, లేకపోతే ఇంకేమన్నా బీసీ సంఘాలు పెట్టిన పార్టీలు రావాలి. అదే పరిస్థితి. అంటే మనం ఎప్పుడు చూసినా పరాన్న జీవులు లెక్క ఎవరో ఒకరు అత్త తప్పితే మనకు ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు కనబడతలేవు మిత్రులారా. సో ముఖ్యంగా ఈ Chintala ramchandra reddy గారు ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంటాడు మిత్రులారా. మరి ఎందుకు మిత్రులారా ఇంత పెద్ద వయసు ఉన్నది, మీరు యూత్ను ప్రోత్సహించండి, నలభై ఐదు యాభై సంవత్సరాలలో ప్రోత్సహించండి, మరో ఇరవై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి సేవ చేస్తారు, దేశం కోసం ధర్మం కోసం సేవ చేస్తారు. మీకు ఎందుకు ఇవి డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో? మీరు అంటారు కావచ్చు నరేంద్ర మోడీకి వయసు కంపేర్ చేసుకుని నరేంద్ర మోడీకి మనకు తేడా లేదా? మరి మీరు ఎందుకు నరేంద్ర మోడీ అయితే లేరు? తెలంగాణలో మోడీ లేడా? మరి మోడీ అసలు నాయకులు లేరా అని ప్రశ్నిస్తా ఉన్నా. యోగి అసలు నాయకులు లేరా తెలంగాణలో ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా జనసేన పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో లేరా అని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఆ స్థాయిలో ఉన్నప్పుడు మాట్లాడాలి ఆ వయసు గురించి.
ఇవాళ నరేంద్ర మోడీ గారు పెద్ద వయసు ఉన్నా కూడా ఆయనే నాకంటే చిన్న వయసులతో పోటీ పడి ఉరకగలుగుతాడు, నడవగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, ప్రపంచంలోనే ముందు వరుసలో నిలబడగలుగుతాడు. మరి మనం ఎందుకు పోవద్దు? ఎప్పుడు చూసినా నరేంద్ర మోడీ బొమ్మను పెట్టుకొని మనం గెలిస్తే కానీ మన బొమ్మను పెట్టుకొని మన కింది నాయకులు, కింది స్థాయి నాయకులు ఎప్పుడు గెలుతారు, ఎప్పుడు సర్పంచులు అవుతారు, ఎప్పుడు ఎంపీడీసీలు, ఎప్పుడు జెడ్పీటీసీలు అవుతారు మిత్రులారా. సో రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ టీడీపీతోని మాత్రమే గెలిచింది, ఇది గమనించండి మిత్రులారా. తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికలల్లా రెండో ప్లేస్కు పోయింది మిత్రులారా. ఎందుకంటే మనం టీడీపీ పొత్తు లేదు కాబట్టి రెండో ప్లేస్లో పోయింది. రెండో ప్లేస్లో పోగానే ఈయననే అతిపెద్ద నాయకుడు అని ఏం చేసిరంటే ఈ కిషన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు మిత్రులారా. కిషన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే ఆడ మూడో ప్లేస్కు పోయినాం మనం, ఇక పీకినాం. అంటే మన గ్రాఫ్ మొదటి ప్లేసు, రెండో ప్లేసు, తర్వాత ప్లేసు. అంటే మొదటి ప్లేసు కూడా టీడీపీతోనే మనం అలియన్స్ అయితే వచ్చింది. అంటే మనం అక్కడ ఈ Chintala ramchandra reddy నిలబడితే గెలవడు అని తెలిసి కూడా దాదాపు ఆరు సార్లు టికెట్లు ఇచ్చిండ్రు మిత్రులారా ఆ khairatabad నియోజకవర్గంలో. ఇంత దరిద్రం ఎక్కడైనా ఉంటుందా? మరి అక్కడ నాయకులు లేరా అంటే ఉన్నారు మిత్రులారా, అక్కడ నాయకులు ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా, అక్కడ ఈ అక్కడ చూసుకుంటే మనం గెలుస్తామా గెలవమా అనేది ఈ యొక్క స్టాటిస్టిక్స్ చూస్తే తెలుస్తుంది. khairatabad నియోజకవర్గం నుంచి వెళ్ళి కిషన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు అంటే పార్లమెంట్ అప్పుడు నరేంద్ర మోడీ బొమ్మ చూసి దేశం కోసం, ధర్మం కోసమని, హిందూ ధర్మం కోసమని, దేశం కోసమని అక్కడ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, ఆడ భారతీయ జనతా పార్టీ నాయకులు కష్టపడి పనిచేస్తే భారతీయ జనతా పార్టీకి డెబ్బై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు ఓట్లు వచ్చినాయి మొన్న లోక్సభ ఎన్నికలల్లా కిషన్ రెడ్డికి ఆ నియోజకవర్గం నుంచి వెళ్ళి. రెండో ప్లేస్లో కాంగ్రెస్ ఉన్నది, danam nagender యాభై ఏడు వేల నూట ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయి మిత్రులారా. ఇంత తేడా చూడండి. అంటే ఇంకా కిషన్ రెడ్డి కంటే బలమైన నాయకుడు ఉంటే అక్కడ ఎక్కువ ఓట్లు వచ్చు. అంటే ఆడ ఆ యొక్క khairatabad నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలవడానికి చాలా చాలా ఈక్వేషన్, చాలా సమీకరణాలు ఉన్నాయి. అక్కడ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ నాయకుడు లేడు అక్కడ. కేవలం ఒక చింత చింతల రామచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడం వల్ల అక్కడ మనం పోతా ఉన్నాం అనేది క్లియర్గా అర్థమైంది. సో నేను Chintala ramchandra reddy గారిని మరొక జాతీయ రత్నం తెలంగాణ భారతీయ జనతా పార్టీకి అని చెప్తున్నా. తప్పేం కాదు మిత్రులారా, ఎందుకు తప్పుకోవద్దు మీరు. దేశం కోసం, ధర్మం కోసం, నరేంద్ర మోడీ కోసం తప్పుకోరి. నేను చెప్తున్నా, నరేంద్ర మోడీ కోసం మీకు నిజంగానే నరేంద్ర మోడీ అంటే గౌరవం ఉంటే, దేశం అంటే గౌరవమే ఉంటే, భారతీయ జనతా పార్టీ అంటే గౌరవమే ఉంటే, ముందే దేశం అనుకుంటే, ముందే దేశ రక్షణ అనుకుంటే మీరు ఊక దంచే ఉపన్యాసాలు దంచకండి దయచేసి మిత్రులారా. వీళ్ళకి చెప్తా ఉన్నా, ఈ పెద్ద మనుషులకు చెప్తా ఉన్నా, మీ వయసు అయిపోయింది, దయచేసి పక్కా తప్పుకోండి, యూత్కి ఇవ్వండి, ప్రియారిటీ ఇవ్వండి, లేకపోతే భారతీయ జనతా పార్టీ సచ్చినా తెలంగాణలో అధికారంలోకి రాదు మిత్రులారా. మీరు చేసే కథలకు లేస్తాను ఒక వర్గం లేస్తాంది ఇక్కడ, అసదుద్దీన్ ఓవైసీ లేస్తాడు, రేవంత్ రెడ్డి లేస్తాడు, కాంగ్రెస్ గెలుస్తాడంటే bjp కిల్ అవుతుంది, దేశంలోనే కిల్ అవుతుంది. కాంగ్రెస్కు ఐదు పైసల వంత అవకాశం ఇవ్వద్దు మిత్రులారా. ఇదే జరుగుతూ ఉన్నది. సో లోక్సభలో బీఆర్ఎస్ మూడో ప్లేసు, కాంగ్రెస్ రెండో ప్లేసు, bjp మొదటి ప్లేసు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక జరిగిన ఎన్నికలు.
ఈ యొక్క khairatabad నియోజకవర్గం నుంచి వచ్చినాయి మిత్రులారా లోక్సభ ఎన్నికల్లో. అంటే ఈడ భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి, నాయకుడు లేదనేది మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. మరి ఇప్పుడు ఈ యొక్క అనర్హత వేటు వేయకముందే danam nagender అంటే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి గెలిచి కాంగ్రెస్లో పోయిండు. కాంగ్రెస్లో ఓడే కాక ఆయనే కాంగ్రెస్ గుర్తు నుంచి వెళ్ళి సికింద్రాబాద్ పార్లమెంటుకు పోటీ చేసిండు. కాబట్టి ఖచ్చితంగా స్పీకర్ అనర్హత వేటు వేయాల్సిందే, లేకపోతే స్పీకర్ పని అవుట్ అవుతుంది, స్పీకర్ జైలు పోయే అవకాశం ఉంటుంది కోర్టు ధిక్కరణ కింద. కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద అనర్హత వేటేసే అవకాశం ఉంటుంది. ఆ అనర్హత వేటు వేయకముందే danam nagender రాజీనామాకు సిద్ధమైనట్లు ఆయన అనుచరులు విశ్వసనీయ వర్గాలు చెప్తా ఉన్నాయి మిత్రులారా. అంటే ఈ దెబ్బతోని khairatabad నియోజకవర్గంలో ఉప ఎన్నిక తప్పనిసరి వస్తుంది. మరి ఆ ఉప ఎన్నికకు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందా? మరి మూడో ప్లేసా నాలుగో ప్లేసా? ఇది ఆలోచించాలి మిత్రులారా. మరో జాతిరత్నం మిత్రులారా చిత్త chintala ramchandra reddy గారు. మీరు చూడండి మిత్రులారా, నేను తప్పుగా అంటలేను, వీరు చాలా సేవలు చేయొచ్చు భారతీయ జనతా పార్టీ కోసం, దేశం కోసం, హిందువుల కోసం సేవలు చేయొచ్చు. కానీ గెలిచే అవకాశం లేకుండా ఎన్నిసార్లు మీరు నిలబడతారు? ఎందుకు ఇంకొకరికి అవకాశం? మీరు అక్కడ లేరా అంటే మిత్రులారా, గతంలో ఆడ ఈ మనిషి ఉండే ఈ pallapu govardhan ఆయన ఉండే, నాకు కనబడట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్లో వేయండు, మొన్నటిసారి టికెట్ అడిగిండు, ఇవ్వలేదు, బీఆర్ఎస్లో వేయండు. ఆయన యాభై సంవత్సరాల కింద వయసు ఉంటుంది, ఇక్కడ డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంటాడు మిత్రులారా. ఎందుకు ఆయన ఆయనకు కూడా బాగున్నది అక్కడ, ఎందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు? ఇక మరి ఈసారి ఆయన బీఆర్ఎస్లో వేయండు. చూడండి మిత్రులారా, ఈ లెటర్ రాసిండు మన కిషన్ రెడ్డి గారి దెబ్బకు, మన జాతిరత్నం వన్ నంబర్ వన్ దెబ్బకు ఆయన బీఆర్ఎస్లో వేయండు, కేటీఆర్తో చేయగలిపాడు. రేపు కనుక అయితే భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఇట్లనే ఇంకా తగ్గితే ఉన్న భారతీయ జనతా పార్టీ కాలవుతుంది, బీఆర్ఎస్లో పోయే అవకాశం చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది మిత్రులారా. కాంగ్రెస్లో వాడు, బీజేపీలో పనిచేసినోడు ఎవడు కాంగ్రెస్లో వాడు మిత్రులారా, ఖచ్చితంగా బీఆర్ఎస్లో ప్రాంతీయ పార్టీలకే పోతారు. సో ప్రాంతీయ పార్టీలో పోయే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతాయి. చూడండి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామాని లెటర్ రాసి కిషన్ రెడ్డి గారికి లెటర్ రాసి కేటీఆర్ సమక్షంలో జాయిన్ అయ్యిండు. మరి ఎందుకు ఈయనకు టికెట్ ఇచ్చినా మంచిగుండు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఒక యువకుని ఎందుకు ప్రోత్సహించలేదు? మరి ఇప్పుడు ఆయన లేడు మిత్రులారా. మరి ఆయన ఆయనను భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చుకుంటారా, లేదా మరొక గట్టి మనిషిని ఎవరనగా కొంపేలి మాధవలతలో డాక్టర్ పద్మనో, ఇంకా చాలామంది చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు మిత్రులారా టికెట్ల రేసులో. సో ఎందుకు ఇయ్యరు అంటున్నా. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి భారతీయ జనతా పార్టీని కాపాడడానికి, నరేంద్ర మోడీ గారి గౌరవాన్ని కాపాడడానికి, దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం మరి మళ్ళీ జాతిరత్నం ఐదుకే ఇస్తారా టికెట్ రామచంద్రారెడ్డి, chintala ramchandra reddy గారికి ఇస్తారా, లేదా గెలుపు గుర్రానికి టికెట్ ఇచ్చి గెలుపుకొని మీసం తిప్పి తొడగొడతారా దేశం కోసం? చూద్దాం మిత్రులారా. మిత్రులారా, ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.